ఈ నెల 14న బయ్యారం ప్రాంతంలో CPI ML New Democracy Telangana రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ అశోక్, వరంగల్ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ గోపన్నలతో పాటు మరో ఇద్దరిని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నట్లుగా తెలుస్తుందని ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు గడ్డం నాగరాజు తెలిపారు. శుక్రవారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. శుక్రవారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భువనగిరి డివిజన్ కార్యదర్శి ఇక్కరి సహదేవ్, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు గడ్డం నాగరాజులు మాట్లాడుతూ ఈ నెల 14న బయ్యారం ప్రాంతంలో CPI ML New Democracy Telangana రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ అశోక్, వరంగల్ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ గోపన్నలతో పాటు మరో ఇద్దరిని పోలీసులు కస్టడీలోకి తీసుకున్నట్లుగా తెలుస్తుందని, వారి ప్రాణాలకు ఎలాంటి హాని తలపెట్టకుండా వెంటనే వారందరినీ కోర్టుకు హాజరుపరచవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి కల్లెపు అడవయ్య, పీడీఎస్యు జిల్లా కార్యదర్శి మామిడాల ప్రవీణ్, రైతు కూలీ సంఘం నాయకులు మామిడాల బాలమల్లేష్, కైసా రామదాసు, బాలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి అశోక్ అన్న, వరంగల్ జిల్లా కార్యదర్శి గోపన్న, ఇంకో ముగ్గురు కామ్రేడ్స్ను ఖమ్మం పోలీసులు బయ్యారం మార్గంలో అరెస్టు చేయడం జరిగింది. వారిని ఎక్కడుంచారో కూడా ఇప్పటికీ జాడ చెప్తలేరు. వాళ్ళు ఏమైనా కేసులు ఉంటే కోర్టులో హాజరుపరచాలని CPML New Democracy Bhuvanagiri division committee నుంచి తెలియజేస్తుంది.
పార్టీ అజ్ఞాత నేత రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ అశోక్, అలాగే పార్టీ రాష్ట్ర నాయకులు గోపన్నతో పాటు మరో ముగ్గురు అజ్ఞాత దళ నేతలను ఖమ్మం పోలీసులు ఈరోజు 2 రోజులుగా అదుపులో తీసుకున్నటువంటి పరిస్థితి. 2 రోజుల నుంచి కూడా ఎలాంటి సమాచారం కానీ ఎలాంటి కనీసం సమాచారం ఇవ్వకపోవడం విడ్డూరం. ఎందుకంటే ఈరోజు పోలీసుల అదుపులో ఉన్నటువంటి మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి అశోక్ ఎలాంటి సంఘటనలైనా లేకుంటే ఎక్కడైనా కేసులున్నా వాటి మీద పరిశీలన చేయకుండా వారిని కుట్టు చప్పుడు కాకుండా మార్గ మధ్యలో సమావేశం నిమిత్తం వెళ్తుంటే అరెస్ట్ చేయడం అనేది శోచనీయం. మా పార్టీ పేదల పక్షాన ప్రజల కోసం నిరంతరం ప్రజల్లో ఉంటూ పోరాటం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి గిరిజనులకు పోడు భూములు కావాలని, పోడు పట్టాలు ఇవ్వాలని గత కొన్ని సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి పార్టీ రాష్ట్ర కార్యదర్శి అశోక్ నాయకత్వంలో అక్కడ గిరిజనులకు ఎలాంటి ఆపద వచ్చినా అందుబాటులో ఉండేటువంటి మా పార్టీ రాష్ట్ర కార్యదర్శిని ఇక ఈరోజు 2 రోజులుగా అరెస్ట్ చేసి ఇంతవరకు కోర్టులో హాజరుపరచకపోవడం అనేది దుర్మార్గం. ఇది ప్రజాస్వామ్యానికి చెంపపెట్టలాంటిది అనేది మేము తెలియజేస్తా ఉన్నాం. మా యొక్క పార్టీ ప్రజల కోసం, ప్రజల పట్ల సమసమాజ స్థాపన కోసం పోరాడుతూ ఉన్నది సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని, మా పార్టీ యొక్క అజ్ఞాత దళ నేతలను వెంటనే కోర్టులో హాజరుపరచాలి. లేని పక్షంలో ప్రజా ఆందోళనకు ఈ ప్రభుత్వం గురి కావాల్సిన వస్తుందనేది మేము తెలియజేస్తా ఉన్నాం. గత 2 రోజుల నుంచి హాజరుపరచకపోవడం ఎంతో దుర్మార్గం. కాబట్టి వెంటనే మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి అశోక్ను, గోపన్నతో పాటు ఉన్న ముగ్గురు అజ్ఞాత దళ నేతలను వెంటనే కోర్టులో హాజరుపరిచి ఏదైనా ఉంటే చూసుకోవాలనేది మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే మా పార్టీ ప్రజా సంఘాలు అన్నీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి.